కాకినాడ జిల్లా పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక సోమవారం సందర్భంగా భక్తులు భారీగా తరలివచ్చారు. ఈరోజు అష్టాదశ పీఠమైన పురోహితిక అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎంతో మంది దూర ప్రాంతాల నుంచి వచ్చి కుక్కుటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించారు. భారీగా భక్తులు స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో వైద్య శిబిరాన్ని నిర్వహించారు. చంటి పిల్లలకు పాలు ఉచితంగా పంపిణీ చేశారు. భక్తులకు కావలసిన సౌకర్యాలను ఆలయ ఈవో సిబ్బంది ఏర్పాట్లు చేశారు.
అదే పిఠాపురం తక్కువ అంటే ఎక్కువ భీమేశ్వర గుడికి వెళ్తారు.
ఓం నమ శివాయ. కార్తీక మాసం సందర్భంగా ఇవాళ కుక్కుటేశ్వర స్వామి గుడిలో పీఠికాపురంలో ఐదు గంటల నుంచి పవిత్రమైన భక్తులు వచ్చి దీపారాధన చేసి దర్శనం చేసుకొని ఆయన అనుగ్రహం వల్ల దైవ దర్శనం బాగా జరుగుతుందని ప్రజలు అనుకోవటం బాగా జరుగుతుంది. మాకు పిఠాపురం శాసనసభ్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా దీనికి బాగా భక్తులకి బాగా రావాలని ఆయన కోరుకోవటం జరిగింది కూడా. దీనికి ఈఓ గారు, కార్యకర్తలు, డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా సహకారంతో ఉంది కాబట్టి భక్తులు బాగా వస్తున్నారు కాబట్టి దీనికి బాగా జరుగుతుంది కాబట్టి మేము ఆశ్రయిస్తున్నాం.
మేము తెలంగాణ నిర్మల్ జిల్లా నుండి వచ్చామండి. ఇవాళ సోమవారం వచ్చి కుక్కుటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం చాలా మా అదృష్టం అనిపిస్తుంది. అలాగే పదవ శక్తిపీఠం దర్శించుకోవడం కూడా మా అదృష్టం. ఈ పిఠాపురంకు రావడం మాకు సంతోషం.
తెలంగాణ ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నిర్మల్ కాన్స్టిట్యున్సీ. మేము ఇక్కడ పిఠాపురంలో ఉన్నాము. ఈరోజు ఈ దర్శన భాగ్యం మాకు కలగడం అమ్మవారి సన్నిధిలో శక్తిపీఠం, పదవ శక్తిపీఠం మాకు జన్మ జన్మధన్యంగా ఉంది. అదే విధంగా ఇక్కడ ఆ, అన్ని వసతులు కానీ సౌకర్యాలు అన్ని చాలా బాగున్నాయి. ఆడంబరం లేకుండా చాలా నిశ్శబ్దంగా సిస్టమేటిక్ గా ఇక్కడ ఆ, మన అమ్మవారి కుక్కుటేశ్వర ఆలయం నందు సిబ్బంది కూడా చాలా సహకరిస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు sir. Thank you, thank you very much.
నమస్తే అండి, నేను చిత్రాడ గ్రామవాసిని. కార్తీక పర్వదినాన్ని పురస్కరించుకుని ఈరోజు సోమవారం పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి గుడికి అభిషేకం నిమిత్తం వచ్చాం. ఇక్కడ అధికారులు ఏర్పాట్లు అవి బాగానే చేశారు. కాకపోతే మీడియా ముఖంగా మేము వారికి తెలియజేసేది మరొక విషయం ఒకటి ఉంది. ఇదివరకు సామర్లకోట చంద్రభట్ల గణపతి శాస్త్రి గారు, చింతామణి గణపతి శాస్త్రి గారు చేయించిన జటాజూటం శివరాత్రి పూట అలంకరిస్తున్నారు. అలా కాకుండా కార్తీక మాసంలో కూడా ఆ స్వామివారికి అది అలంకరించి భక్తులకి దర్శన భాగ్యం కల్పిస్తారని కోరుతూ, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో పిఠాపురం ఈ దివ్యక్షేత్రం ఇంకా దినదిన ప్రవర్ధమానం చెందాలని కోరుకుంటూ సెలవు.